శ్రావణ మాసంలో మహిళలందరూ వేచి చూసేది వరలక్ష్మీ వ్రతం కోసమే. ఇంట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు కలగకూడదని, సౌభాగ్యం కలకాలం ఉండాలని, కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని వరలక్ష్మీ వ్రతం ఆచరిస్తారు. అయితే పూజ చేసే సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఏ రంగు చీర కట్టుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. వరలక్ష్మీ వ్రతం రోజున మహిళలు భక్తితో ఏ రంగు చీరైనా కట్టుకోవచ్చు. అయితే శ్రీసూక్తంలో మొదటి శ్లోకం ప్రకారం లక్ష్మీదేవికి బంగారు రంగు చీర అంటే ఇష్టం. బంగారపు రంగు ఉండే చీరను ధరించి పూజ చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు కూడా ఎంతో ప్రీతికరమైనది. లక్ష్మీ కటాక్షం కోసం ఆకుపచ్చ రంగు చీరనైనా ధరించవచ్చు. లక్ష్మీదేవికి గులాబీ రంగు కూడా చాలా ఇష్టం. ఈ చీరను ధరించి వరలక్ష్మీ వ్రతం చేస్తే సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చని మాచిరాజు కిరణ్ కుమార్ పేర్కొన్నారు. లక్ష్మీదేవి అగ్ని నుంచి జన్మించినట్లుగా చెబుతారు. అందుకే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం పొందడానికి ప్రతిరోజు లేదా మంగళ, శుక్రవారాల్లో ఆగ్నేయ మూలలో ఇంట్లో దీపం వెలిగిస్తుండాలి. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. ఆగ్నేయ మూలలో పీట పెట్టి అష్టుదళ పద్మం ముగ్గువేసి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శుభం కలుగుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉన్నవారు రోజూ నీళ్లతో అభిషేకం చేయండి. వట్టివేళ్ల నీళ్లలో కలిపి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. మారేడు దళాలతో లక్ష్మీదేవిని పూజించండి. వీలైతే పద్మపుష్పాలతో లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసంలో ఆరాధించండి.